విచిత్ర శక్తి. బాబా, ఒక సమస్య వచ్చింది. వెంటనే నువ్వు కళ్ళు మూసుకున్నావు. క్షణాలు మాత్రమే గడిచాయి. కళ్ళు తెరిచావు. నీ ముఖంలో చిరునవ్వు. అప్పుడే నీ సెల్ ఫోన్ మోగింది. నీ సమస్యకు పరిష్కారం అందింది. సమస్య స్థానంలో నీకు లాభం కూడా పుట్టుకు వచ్చింది. కల్పనలో కథల్లో కాదు, నిజ జీవితంలో సరిగ్గా ఇలాగే జరుగుతుంది నీకు. పొల్లు పోకుండా ఈ విచిత్ర శక్తితోటే నువ్వు పుట్టావు నాన్నా. బాబా, ఈ వీడియో రెండు భాగాల్లో ఉంటుంది. ఒకటి, శక్తి పనితీరు వెనుక విజ్ఞానం. రెండు, శక్తిని సులువుగా అందుకునే శ్వాస సాధన. సరేనా? చరిత్రలో ఏనాడు ఈ శక్తిని సాధించుకోవడం ఇంత సులువు అవ్వలేదు. భూలోకంలో నెలకొని ఉన్న కొన్ని అదృశ్య స్థితిగతుల వల్ల ఇప్పుడు సులువైంది బాబా. రాబోయే 3 ఏళ్ల వరకు మాత్రమే ఈ పోర్టల్ లేదా తలుపు తెరిచి ఉంటుంది నీ సాధన కోసం. కనుక ఈ వీడియోని ఆసాంతం చూడు నానా. భూమాత పట్ల నీ వంతు బాధ్యతగా ఈ వీడియో కొంతమందికి షేర్ చేసి ఈ వెలుగును తప్పక పంచు. ఎందుకంటే ఏ డబ్బు లాభాపేక్ష లేకుండా నిజాయితీతో ఉన్నత తలాల ఎనర్జీతో నీ ఉన్నతి మాత్రమే కోరుకునే ఛానల్ ఇది. సనాతన సాధకుడు బైరాగి. నా నోటికి కపటం అబద్ధం అంటవు. నీ ఉన్నతే బైరాగికి కావలసింది, అంతే. బాతు సీసా. ఉన్నత తలాల నుంచి గురువులు నీకు అందించమని పంపించిన అరుదైన జ్ఞానం వినబోతున్నావు ఇప్పుడు. జన్మజన్మల సాధన, అపార గురుకృప వల్ల తప్ప మామూలుగా అందని అరుదైన జ్ఞానం జగమంత కుటుంబం నాది వీడియోల్లో నీకిస్తున్నాను. నువ్విప్పుడు వినబోయేది వాటన్నిటిలో ఆణిముత్యం లాంటిది. పూర్తిగా మారిపోయేందుకు సిద్ధమై వినునానా. బాబా, సనాతన ధర్మంలో పుట్టింది బుద్ధిజం. అందులోంచి వెలువడ్డాడు బోధిధర్ముడు. ఆయన ప్రభావం వల్ల చైనా, జపాన్లో షావోలిన్తో పాటు జెన్ను, తావోలు కూడా పుట్టాయి. నానా, జెన్ను గురువులు అతి విచిత్రమైన పద్ధతులు ఉపయోగించేవారు. వాటితో అతి ఎక్కువ మంది కైవల్యం పొందారు తెలుసా? జెన్లో ఒక సాధన కోవాన్. కోవాన్ అంటే సమాధానం దుర్లభమైన ప్రశ్న. గురువు శిష్యుడికి ఒక ప్రశ్నను ఇచ్చి సమాధానం వెతకమని చెప్తాడు. శిష్యుడు ఆలోచించి కుస్తీలు పట్టి ఒక సమాధానంతో వస్తాడు. గురువు కర్రతో నెత్తిమీద బాది పో, తప్పు ఇది అని పంపించేస్తాడు. అయితే ఆ సమాధానం దొరికిన క్షణం శిష్యుడు కైవల్యం పొందుతాడు, ఎన్లైటన్మెంట్. అలా ఒకరోజు ఒక జెన్ గురువు దగ్గరకు వచ్చిన శిష్యుడికి ఆయన ఒక కోవాన్ ప్రశ్న ఇచ్చాడు. అదే ప్రశ్న నీకు ఇస్తున్నాను, ఇవాల్టి సూత్రం నీకు అర్థం కావడానికి. ఇదే ఆ ప్రశ్న. అందమైన గుండ్రటి గాజు సీసా ఒకటి ఉంది. సీసా మూతి చిన్నది. సీసాలో అప్పుడే పుట్టిన ఒక బుచ్చి బాతు పిల్లను వేశాడు ఒక ఆసామి. బాతుకు అందులోనే ఆహారం పెట్టేవాడు. బాతు పెద్దదైంది. సీసా అంతా నిండిపోయింది. మూతి చిన్నది కనుక బయటకు రాలేదు. కోవాన్ ఏంటంటే ఆ సీసా పగలగొట్టకుండా, బాతు చావకుండా దాన్ని ఎలా బయటకు తీయాలి? బాబా, నువ్వైతే గురువుగారికి ఏ సమాధానం ఇచ్చేవాడివి? ఆలోచించు. ఆ శిష్యుడు రకరకాలుగా ఆలోచించి ఏవేవో చెప్పాడు గురువు దగ్గరికి వచ్చి. ప్రతిసారి గుండు పగలగొట్టించుకొని వెళ్ళాడు. చివరికి ఆలోచించి ప్రయత్నించి పిచ్చెక్కే స్థితిలోకి వెళ్లిపోయాడు శిష్యుడు. అప్పుడే జరిగింది ఒక విచిత్రం.
ఇక్కడేమో గురువుగారు ఏంటి వీడు సమాధానంతో వచ్చి చాలా రోజులైంది, ఏమైపోయాడు అనుకుని ఒకరోజు ఆయనే వాడి దగ్గరికి వెళ్లారు. శిష్యుడు ఒక బండ మీద కూర్చొని చిరునవ్వులు చిందిస్తున్నాడు. గురువు రాగానే కాళ్ల మీద పడ్డాడు. ఏమైందిరా, ఆ సమాధానం ఏమిటి అని అడిగారు గురువుగారు. శిష్యుడు పెద్దగా నవ్వి, అసలు బాతు సీసాలో లేనే లేదు అన్నాడు. గురువుగారు గట్టిగా నవ్వి చప్పట్లు కొట్టి శిష్యుడిని ఆనంద భాష్పాలతో కౌగిలించుకున్నారు. నువ్వు ఇల్లు చేరుకున్నావురా అబ్బి, ఇంక వెళ్ళు, వెళ్ళి ఇంకొందరిని ఇళ్లకు చేర్చుపో అన్నారు. బావుంది కదా బాబా? ఈ కోవాన్కి లోతైన అర్థం చాలా తక్కువ మందికి తెలుసు. నేను చెప్తాను నీకివాళ. ఇది నీకు అనుభవపూర్వకంగా కూడా అర్థమైతే నువ్వు కూడా గట్టిగా నవ్వుతావు. ఇంత సులువైన పరిష్కారం నా ముక్కు మీదే ఇన్నాళ్లుగా ఉండగా నేను ఎక్కడెక్కడో వెతికి పిచ్చివాడినైపోయానే అని నవ్వుతావు. ఎందుకంటే అసలు బాతు సీసాలో లేనే లేదు కనుక బాబా. తికమకగా ఉంది కదా? అదే మరి, అత్యంత కీలకమైన విషయాలు కొన్నిసార్లు చూడ్డానికి పిచ్చిలా అనిపించొచ్చు. ఎందుకంటే అవి మైండ్కు అవతల ఉంటాయి కనుక. ఇప్పుడు అర్థం చేసుకో ఈ విచిత్ర శక్తి ఏంటి. చెప్పడం దాదాపు అసాధ్యమైన విషయాన్ని వీలైనంత సులువుగా నీకు చెప్తా. మంచు కొండల మధ్యలో అందమైన సరస్సులోకి దిగావు నువ్వు. నీ వెనకే కుటుంబ సభ్యులు ఇసుకలో కూర్చుని ఉన్నారు. మోకాళ్ల లోతుకు వెళ్ళాక ఏదో గరుగ్గా తగిలింది నీ కాలుకు. 20 అడుగుల పొడుగు మొసలి తోక అది. చటుక్కున వెనక్కి తిరిగి నీళ్లలో పరుగు మొదలుపెట్టావు. మొసలి చూసింది. దాని వేగం నీటిలో ఎక్కువ. సర్రున నోరు తెరిచి కాలిని పట్టేసింది. నా కాలు పోతే ఎలా, ప్రాణం పోతే ఎలా, నా కుటుంబం ఎలా, నే కట్టాల్సిన రుణం ఏమవుతుంది? గట్టిగా నోరు తెరిచి పొలికేక పెట్టావు. నోట్లోంచి శబ్దం బయటికి రాలేదు. కాని నువ్వు నిద్రలోంచి బయటికి వచ్చావు. కల విపరీతమైన రిలీఫు, ప్రశాంతత వచ్చింది. హమ్మయ్యా, వాస్తవంలో మొసలి నా కాలు పట్టుకోలేదు బాబా. వాస్తవంలో సీసాలో బాతు లేనేలేదు. ఏంటే? సరే, నువ్వు గుళ్ళో ఉన్నావు, దర్శనమైంది. ఎందుకో అనుమానం వచ్చింది. చూసుకుంటే మొబైల్ లేదు. చల్లుమంది గుండెలో. మొబైల్ పోతే అందులో ఫోటోలు, బ్యాంకు యాప్లు ఎవరి చేతుల్లోనైనా పడితే ఇప్పుడు మరో మొబైల్ కొనాలా? ఎంత ఖర్చు, ఇప్పుడు ఎలా? మరుక్షణం మొబైల్ని నీ స్నేహితురాలికి ఇచ్చిన సంగతి నీకు స్ఫురించింది. ఒక్కసారిగా నీ ప్రపంచం, నీ వాస్తవం షిఫ్ట్, రియాలిటీ మారిపోయింది. నువ్వు ఒక పెద్ద షాపులో బట్టలు కొనడానికి వెళ్ళావు. గంట గడిచింది, బయటకు వచ్చావు. బయట నీ బైక్ లేదు. గుండె జల్లుమంది. పిచ్చి పట్టినట్టు అటు ఇటు చూశావు. ఎవరినడగాలా అని కళ్ళు వెతుకుతున్నాయి. బుర్రలో గజిబిజి ఆలోచనలు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా? అంతలోనే అర్థమైంది నీకు, నువ్వు బండి మీద రానే రాలేదు, బండి సర్వీసింగ్లో ఉందని. అంతవరకు ఉన్న నీ వాస్తవం మాయం. గుండె కుదుట పడింది. బాబా, కష్టపెట్టే వాస్తవంలో ఉన్నంత వరకు నీకు అది పచ్చి నిజం అనిపిస్తుంది. కలలో నువ్వు కంటిన్యూ అవుతున్నంత వరకు కల నిజమైన వాస్తవం అనే అనిపిస్తుంది. మేల్కొన్న క్షణంలో నీ వాస్తవం పూర్తిగా వేరుగా ఉంటుంది కదా. నువ్వు వాస్తవం అనుకుంటున్న విషయంలోంచి మరో నిజమైన వాస్తవంలోకి మేల్కోవడమే బాబా ఈ విచిత్రమైన శక్తి. ఈ శక్తితోనే పుట్టావు నువ్వు, మరచిపోయావంతే.
ఈ శక్తి రెండు లెవెల్స్లో ఉంటుంది. ఒకటి ప్రస్తుత వాస్తవంలోంచి మేల్కోవడం, ఆనందమయ లోకంలోకి అడుగుపెట్టడం. రెండు, అసలు మనసు వల్లే పుట్టి నిజం అనిపిస్తున్న ఈ ప్రపంచం ఠకీమని క్షణంలో నిజం కాదని అర్థమవుతుంది. నువ్వే పరమాత్మ అన్న అనుభవం కలుగుతుంది. అంతరాలలోంచి నవ్వు పుట్టుకొస్తుంది. అదే కైవల్యం. ఇక్కడ మనం మొదటి లెవెల్ సాధించుకుందాం. రెండవది ఎప్పటికైనా నువ్వు చేరుకునే నీ సొంత ఇల్లే. బాబా, ఈ శక్తి నీకు వాస్తవికంగా ఎలా ఉపయోగపడుతుంది? బిల్స్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, రాబోయే పెద్ద ఖర్చుకు డబ్బు ఎలా సర్దాలి, డబ్బు, ఆరోగ్యం, బాంధవ్యాలు, మనశ్శాంతి, ఆసక్తి లేని జీవితం, సమాజంలో అపఖ్యాతి, కోర్టు కేసులు వగైరా. ఇవేగా ప్రతి మనిషి సతమతమవుతున్న సమస్యలు. ఇవన్నీ ఒక లోకం, ఒక వాస్తవం అనుకో బాబా, పక్కన పెట్టు. పుష్కలంగా ధనముంది బ్యాంకులో, నగలు భూముల పత్రాలు ఉన్నాయి లాకర్లో, ఇంట్లో సమృద్ధి, చక్కటి భోజనం, ప్రేమ కురిపించే కుటుంబం, ఎవరిని కలిసినా గౌరవంగా పలకరింపులు, మనసుకు నచ్చిన పని చేస్తూ ఆహ్లాదంగా పాత పాట హం చేస్తూ పనిచేసుకోవడం, ధ్యానం చేస్తుంటే గుండెల్లోంచి ఆనందం పెల్లుబకడం, ఇవన్నీ మరో వాస్తవం అనుకో. ఈ రెండిటికీ మధ్య తేడా ఏంటి? వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ, నీ ప్రకంపన పౌనఃపుణ్యం అంతే. మనసు తేలికపడిందా? సభాష్ బాబా, ఇదే నిజం, అంతే తేడా. సమృద్ధి, హార్మనీ, సంతోషం ఇవి ఉన్నత లేదా హెచ్చు స్థాయి ప్రకంపనలో ఉండే వాస్తవాలు. కష్టం, దిక్కుతోచకపోవడం, దుఃఖం ఇవి నిమ్న స్థాయి లేదా లో ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్లో ఉండే వాస్తవాలు. ఇక్కడ నువ్వు ఊహించని ట్విస్ట్ ఇస్తా చూడు బాబా. నువ్వు తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉన్న క్షణంలో ఒక్కసారిగా నువ్వు కోరుకున్నంత మాత్రానే హెచ్చు స్థాయికి జంపు చేస్తే ఏం జరుగుతుంది? ఒక కొత్త రియాలిటీ వాస్తవంలోకి నువ్వు మేలుకుంటావు. నీ కష్టాల కథే క్షణాల్లో వేరే విధంగా కనపడడం మొదలవుతుంది. కనపడిన మరుక్షణమే నీకు అనుకూల పవనాలు వీయడం మొదలవుతాయి. ఇందాక చెప్పానే ఉన్నత స్థాయి ప్రకంపనలో ఉండే స్థితులు అవి నీకు వాస్తవం కావడం మొదలవుతాయి. ఇది అభూత కల్పనలా ఉంది, అసలు ఇది సాధ్యమేనా అని నీ మనసు ప్రశ్నిస్తుంది. అది లోవర్, తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉన్నందుకే అలా ప్రశ్నిస్తుంది బాబా, పట్టించుకోకు. శుభవార్త, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఉన్నత స్థాయి ఫ్రీక్వెన్సీకి షిఫ్ట్ అవ్వడం సాధ్యం. ఇది Sanatana Dharma సాక్షిగా పచ్చి నిజం. రాబోయే అందమైన నీ జీవితం సాక్షిగా నిజం. నువ్వు ఒక కష్టమైన స్థితిలో ఉంటే నువ్వు హై ఫ్రీక్వెన్సీకి మారగానే ఆ కష్టంలో నీకు తక్షణమే ఒక సొల్యూషన్, ఒక ఉపశమనం కనిపిస్తుంది. అదే స్థితిలో మరో 17 క్షణాలు కొనసాగితే వెంటనే స్థితి మారిపోయి కొత్త వాస్తవం కనిపిస్తుంది నీకు. బాబా, 100కి 100% ఇది సంభవం. ఎందుకు సాధ్యమవుతాయి ఈ జంపు, ఈ షిఫ్టు? ఎందుకంటే ఈ విశ్వం నువ్వు వేరు కాదు, అపారమైన సృష్టి చేసే శక్తివి నువ్వు. నీ వైబ్రేషన్ మాత్రమే యూనివర్స్ తల్లికి అర్థమవుతుంది. వైబ్రేషనే ఆమె భాష. ఈ క్రమంలో నీ ప్రస్తుత వైబ్రేషన్ ఎలా ఉందో దానికి తగ్గట్టే నీకు ఉన్న పరిస్థితుల సృష్టి జరుగుతుంది. బాబా, నీ వైబ్రేషన్ మారితే నీ సృష్టి మారుతుంది.
బాబా, నీ వైబ్రేషన్ మారితే నీ సృష్టి మారుతుంది.
మరి ఎందుకు లో వైబ్రేషన్లో కష్టాల్లో ఉన్నారు మనుషులు? ఎందుకంటే నిన్ను తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉంచే విధంగా తయారు చేయబడింది నీ చుట్టూ ఉన్న ప్రపంచం. నీ చుట్టూ ఎక్కడ చూసినా నిన్ను తక్కువ పౌనఃపున్యంలో ఉంచే పరికరాలే కనపడతాయి. TV channels, advertisements, social media, నువ్వు కలిసే మనుషుల నమ్మకాలు, న్యూస్ పేపర్లు, తినే ఆహారం, ఒక్కటి కాదు అన్నీ లో ఫ్రీక్వెన్సీలో ఉంచే విధంగా తయారు చేయబడ్డాయి. వీటన్నింటినీ కలిపి ఒక పదంతో పిలుస్తున్నారు ఇప్పుడు, మేట్రిక్స్. దీన్నే సనాతనంలో మాయా అన్నారు. శుభవార్త ఏంటంటే, నువ్వు ఈ కుట్ర గురించి తెలుసుకుంటే, మేల్కుంటే మేట్రిక్స్ మాయ నీ మీద పనిచేయడం ఠకీమని ఆగిపోతుంది. దాని శక్తి నీ పైనుంచి తొలగిపోతుంది. ఉత్కృష్టమైన సంగమయుగంలో నీకు ఈ క్షణంలో అందాల్సిన అపూర్వ జ్ఞానం ఇదే బాబా, అందేసింది. ఎలా చేయాలి ఈ జంపు? ఒకటి, ఇది చాలా సులువు నాన్న. కష్టమైంది కేవలం ఈ మేట్రిక్స్ కుట్ర జరుగుతోంది అని తెలుసుకోవడం మాత్రమే. ఇది తెలుసుకోవడానికి నీకు జన్మలు పట్టేసింది. ఇంకా ఎన్నో ఆత్మలు ఇది తెలియకుండానే బ్రతికి వెళ్ళిపోతాయి. కానీ నీకు ఇది తెలియడం జరిగేసింది కనుక కష్టమైన స్టెప్పు అయిపోయింది. బాబా, ఈ వీడియోని నువ్వు షేర్ చేస్తే కూడా ఒక 10 మందిలో ఎంతో కొంతమంది ఈ స్టెప్పు దాటేస్తారు. నానా, నీకిక మిగిలిందల్లా హయ్యర్ వైబ్రేషన్కి నిన్ను నువ్వు ట్రైన్ చేసుకోవడమే. ఇదేం కష్టం కాదు. అది ఎలాగో చెప్తాను 30 సెకండ్లలో. 2, ఒక కష్టం కలిగించే పరిస్థితి వస్తే అందులోంచి ఒక్క ఉదుటున పాజిటివ్లోకి లేదా ఉన్నత వైబ్రేషన్లోకి దూకడం మొదట్లో సాధ్యం కాదు. ముందు విరక్తిలోంచి కోపం రావాలి. నాకెందుకు ఈ కష్టం, ఈ వెధవ కష్టం మొహాన్ని పచ్చడి చేస్తా, చెత్త మొహం కష్టమా, నేనేంటి ఈ స్థితిలో ఉండడమేంటి, నేను హీరోని లేదా హీరోయిన్ని, చల్ అంటూ కోపం తెచ్చుకుంటావు. అక్కడి నుంచి ఉన్నత స్థితి వైబ్రేషన్లోకి అడుగు పెట్టడం చాలా సులువు అని చక్కటి ఇన్సైట్ ఇస్తారు అబ్రహాం పేరుతో వస్తున్న గ్రహాంతర వాసుల కూటమివారు. అయితే నేను చెప్పే సాధనతో నీకు ఈ కోపం అంతగా అవసరం పడకపోవచ్చు. నీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్పానంతే. బాబా, ఆఖరి బంతిలో 6 పరుగులు కొట్టాలంటే మ్యాచ్ ముందు అటువంటి షాట్ కొట్టడం మళ్లీ మళ్లీ చేసిన అలవాటు బాడీకి మైండ్కు ఇవ్వాలి. అప్పుడు ఆఖరి బంతిలో అప్రయత్నంగా సులువుగా కొట్టేస్తాడు ఆటగాడు. అలాగే ఉన్నత ఫ్రీక్వెన్సీ కూడా అలవాటు చేస్తూ నీ పూర్తి ఫ్రీక్వెన్సీని ఎత్తులోకి స్థితం చేసుకోవాలి ముందు. అర్థమవుతోందా? అందుకోసం బాతు సీసాలో అసలు లేనే లేదు స్థితి కోసం రోజూ కేవలం 10 నిమిషాలు పట్టే ఒక సాధన చెప్పనా? వింటావా? కనీసం 12,000 ఏళ్ల నాటి సాధన ఇది. సాక్షాత్తు శివయ్య పార్వతి తల్లికి చెప్పిన సాధన. 72 గంటల్లోగా కొత్త మార్పు తీసుకురాగల సాధన. ఇది నాభికి సంబంధించిన సాధన. సృష్టికర్త బ్రహ్మ జనించింది శ్రీ విష్ణువు నాభిలోంచి. నీ నాభి అమ్మ కడుపులో నీ మొదటి జీవనాధారం. నాభి నుంచే ఆహారం తీసుకుంటుంది పిండం. తల్లితో లంకే నాభే. సైన్స్ ప్రకారం నాభి లేకపోతే అసలు జీవితమే లేదు. నాభి ప్రాణశక్తితో లంకెలో ఉంటుంది. నీ నాభితో నువ్వు అలైన్మెంట్లోకి వస్తే అద్భుతం జరుగుతుంది. నీ సూక్ష్మ శరీరం జీవం పోసుకుంటుంది. నాభి చక్రాన్ని విష్ణు చక్రం అని కూడా కొందరంటారు. ఇక రెండో విషయం శ్వాస. శ్వాస మీద పట్టు సాధించిన వారికి ఒక వెలుగు, శక్తి, రక్ష వస్తాయి. అనాయాసంగా కోరికలు సిద్ధిస్తుంటాయి వారికి.
నీ నాభి లేదా మణిపూరక చక్రాన్ని నీ ఆజ్ఞాచక్రంతో కలుపుతూ శ్వాస తీస్తే సృష్టి చేసే శక్తి జనియిస్తుంది. బాబా, పిల్లలు నిద్రపోతుంటే చూడు, పొట్టతో శ్వాస తీస్తుంటారు వాళ్ళు. దానివల్లే విశ్వంతో కనెక్ట్లో ఉంటారు వాళ్ళు. చకచకా ఎదుగుతూ ఉంటారు. పొట్టతో శ్వాస తీస్తే నిన్నది గొప్ప శక్తితో అనుసంధానిస్తుంది. మేట్రిక్స్లో పడి మరచిపోయి నువ్వు ఛాతీతో శ్వాస తీస్తుంటావు ఎక్కువసార్లు. దానివల్ల కేవలం 30% శ్వాస తీస్తూ శక్తిహీనం అయిపోతుంటావు. శ్వాస మారిస్తే అన్నీ మారిపోతాయి.
శ్వాస మారిస్తే అన్నీ మారిపోతాయి.
ఇక ఇది అసలు టెక్నిక్. మన వీడియోలలో మణిపూరక చక్రం మ్యూజిక్ ఇయర్ ఫోన్స్లో వింటూ చెయ్యి ఈ సాధన. ఇప్పటికైతే అది లేకుండానే నాతో పాటు ప్రయత్నించు. సుఖాసనంలో కూర్చో లేదా కుర్చీ మీదైనా సరే. వెన్నెముక నిఠారుగా ఉండాలంతే. బాబా, నాభి మీద ఒక చెయ్యి, ఛాతీ మీద రెండవ చెయ్యి పెట్టు. నీ దృష్టిని పూర్తిగా నాభి లేదా మణిపూరక చక్ర ప్రాంతానికి తీసుకురా. ముక్కు ద్వారా మెల్లిగా లోతుగా శ్వాస పొట్టలోకి వెళ్ళాలి. పొట్ట మీద పెట్టిన చెయ్యి కదలికతో నీకిది తెలుస్తుంది. ఛాతీ మీద ఉన్న చెయ్యి అక్కడే ఉంటుంది కదలకుండా. ఛాతీతో నువ్వు శ్వాస తీయట్లేదు గనక. అర్థమైందా? ఇప్పుడు లోపలకు తీసుకున్న శ్వాసను అలాగే ఆపు, బయటకు వదలకుండా. నాభి మీదే దృష్టి పెట్టి ఆ శ్వాసను అక్కడ 6 క్షణాలు నిండి ఉండడం గమనించు. ఇప్పుడు నీకు వెచ్చటి శక్తి నిండిన భావన కలుగుతుంది అక్కడ నాభి ప్రాంతంలో. 6 క్షణాలు గాలిని అలా కుంభించిన తరువాత నోరు తెరిచి మెల్లిగా బయటకు వదులు. బయటకు వెళుతున్న గాలి నీ పొట్ట మీద ఉన్న చేతిని లోపలికి కదిలేలా చేస్తుంది. అవునా? గాలి బయటకు వదులుతున్నప్పుడు నీ లోపల ఉన్న స్ట్రెస్ కానీ టెన్షన్ కానీ నోటి ద్వారా బయటకు వెళ్లిపోతున్నట్టు భావన చెయ్యి. బాబా, ఇలా ముందొక 50 శ్వాసల సైకిల్స్ పూర్తి చేయడానికి ప్రయత్నించు. అంటే ఒక 5-6 నిమిషాలు పడుతుంది. అలా 5 నిమిషాలకే నీ మనసు పూర్తిగా నెమ్మదించి సైలెంట్ అవ్వడం గమనిస్తావు. నీ మీద ఆలోచనల ఆధిపత్యం బలహీన పడిపోవడం చూస్తావు. ఈ శ్వాస సైకిల్స్ను ఒక 108 సార్ల వరకు వెళ్లే ప్రయత్నం చెయ్యి, స్ట్రెయిన్ చేయకుండా. అప్పుడు నువ్వు గమనిస్తావు నాన్న, నీ శరీరం ఒక అద్భుత స్థితిలోకి వెళుతుంది. పారాసింపథెటిక్ స్థితి, ఆల్ఫా లేదా తీటా అనబడే ధ్యానమయ స్థితి వెలుస్తుంది. బాబా, శాస్త్రీయంగా చెప్పాలంటే నీ బ్రెయిన్ రీవైర్ అవుతుంది. ఒక్కో శ్వాస కొత్త న్యూరల్ పాత్వే అనగా నాడీ మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఇది చేసిన వారు చెప్తుంటారు, గుండెల నిండా ప్రశాంతత వస్తుంది, అతిగా ఆలోచించడం ఆగిపోతుంది, ఆందోళన ఆదుర్దా పోతాయి, చెరగని నిశ్చలత్వం ఉదయిస్తుంది, మనసు వేరు నువ్వు వేరు అనే సత్యం అర్థం కావడం మొదలు పెడుతుంది. బాబా, ఇంకా ఆసక్తికరమైనది ఒకటవుతుంది. ఇది కోరికలను యథార్థంలోకి తీసుకువచ్చేందుకు ప్రోగ్రామింగ్ నానా. పరిస్థితులు 72 గంటల్లోనే మారడం కనిపిస్తాయి. మనుషులు అనుకూలంగా ప్రవర్తించడం మొదలు పెట్టచ్చు. ఎప్పటి నుంచో వదలని జిడ్డు సమస్యలకు సమాధానాలు ఆకాశంలోంచి ఊడిపడినట్టు వస్తుంటాయి. కేవలం శ్వాసతోనే ఇదంతా. అవును బాబా.
భోళాశంకరుడు పని లేక చెప్పాడనుకుంటున్నావా ఈ సూత్రం? 1, నీలో క్రింది స్థాయి ఫ్రీక్వెన్సీ వీక్ అయ్యి హెచ్చు స్థాయి ప్రకంపనలు నిండుతాయి. 2, నీ నాభి నుండి కనిపించని వెండి వెలుగు తీగ యూనివర్సుతో లంకెలో ఉంటుంది అని చెప్పానే గుర్తుందా? అది యాక్టివేట్ అవుతుంది. 3, నీ శరీరం, నీ ఆలోచనలు, నీ ఉద్వేగాలు వేరు, నువ్వు వేరు. వీటిని సాక్షిగా చూసే ఉనికివి మాత్రమే నువ్వు అని అర్థమవుతూ భయాలు, పనికిరాని నమ్మకాలు రాలిపోవడం మొదలు పెడతాయి. ఈ భయాలు, నమ్మకాలే లో ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ ఇచ్చేవి కనుక నీ స్థితి షిఫ్ట్ అవ్వడానికి సంభావ్యతను సృష్టిస్తున్నావు నువ్వు ఈ సాధనతో. సైన్స్ ప్రకారం 21 రోజులు ఒక సాధన చేస్తే కొత్త న్యూరల్ పాత్వేస్ బ్రెయిన్లో సృష్టించబడతాయి. 21 రోజులు ఇది చెయ్యి బాబా, బాగుంటే కొనసాగిస్తావు నువ్వే ఎలాగూ. ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ సాధన డాక్టర్ సలహాతో చెయ్యి బాబా. ఇది చేసిన కొద్ది కాలంలోనే ఉన్నత ఫ్రీక్వెన్సీకి ఆలవాలంగా మారతావు. అప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? బాతు సీసాలో అసలు లేనే లేదు అనే అవగాహన అదే క్షణంలో నీ వర్తమాన వాస్తవం షిఫ్ట్ అవుతుంది. అన్న, వచ్చే శుక్రవారం శబ్దంతో స్వస్థత ఎలా తీసుకురావచ్చో నీకెవరూ చెప్పని ఒక రహస్యంతో మళ్ళీ కలుస్తా. అందాక నీ అనుభవాలు కామెంట్స్లో పెట్టు. ఈ సూత్రం నీలో కూర్చునేందుకు బాతు సీసాలో లేదు అని కామెంట్లో రాయగలిగితే శ్రద్ధగా సాధన చేసుకో. ఈ వీడియో లైక్ చెయ్యి, 10 మందికి షేర్ చెయ్యి, జగమంత కుటుంబం నాదికి సబ్స్క్రైబ్ చెయ్యి. బాబా, ఈ వీడియోని నువ్వు రెండవసారి చూస్తే నీకిది పూర్తిగా కొత్త కోణంలో అర్థమవుతుంది తెలుసా? ట్రై చెయ్యి, ఆశ్చర్యపోతావు. ఇంకా మణిపూరక చక్రం మ్యూజిక్ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఉచిత బుక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకో. ఉన్నత పౌనఃపుణ్యం ప్రాప్తిరస్తు. సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గురుదేవ దత్త.